Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది
విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఎంచుకోవాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ seethakka అన్నారు. బుధవారం mulugu జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఇన్ఫోసిస్ సంస్థచే ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను మంత్రి ధనసరి అనసూయ seethakka, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, గ్రంథాలయ చైర్మన్ బానోతు రవిచందర్లతో కలిసి ప్రారంభించారు. పుట్టినరోజు సందర్భంగా మంత్రి ధనసరి అనసూయ seethakkaకు విద్యార్థులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి seethakka మాట్లాడుతూ విద్యార్థులు ఇప్పటి నుండే ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని వాటి సాధన దిశగా ముందుకు సాగాలని అన్నారు. అనంతరం పాఠశాలలో 6 లక్షల నిధులతో 3 టాయిలెట్ బ్లాక్ల నిర్మాణ పనులను కలెక్టర్తో కలిసి శంకుస్థాపన చేశారు.
పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలని కలెక్టర్ గారితో చెప్పడంతో ఈరోజు కంప్యూటర్ ల్యాబ్, అదేవిధంగా ఇంకా కొన్ని టాయిలెట్స్ కానీ, అదేవిధంగా ప్రహరీ గోడ కానీ, ఈ బిల్డింగ్ల యొక్క రూపురేఖలు కానీ మార్చాలని ఆలోచన వచ్చింది. మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన కలెక్టర్ గారికి, అదేవిధంగా గ్రంథాలయ చైర్పర్సన్ మన రవిచందర్ గారికి, డిఈఓ వాసంతి మేడం గారికి, ప్రిన్సిపాల్ గారికి, మరి స్టూడెంట్స్ కు, పత్రికా మీడియా సోదరులకు, టీచర్స్ కు, స్టాఫ్ అందరికీ, ఇక్కడికి వచ్చిన మా నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ స్కూల్లో ఇక్కడ పిల్లలు చూస్తే నేను నా చిన్నతనం గుర్తుకొచ్చింది. ఇదే క్లాస్ రూమ్ లో నేను 4th 5th ఇక్కడ చదువుకున్నాం. ఇక్కడ కొన్ని రూమ్లు ఉండేది బిల్డింగ్స్, అవన్నీ మరి పడగొట్టినటువంటి పరిస్థితి. అటు 8th 9th 10th ఉండేది. దాదాపుగా ఒక 500 మంది స్టూడెంట్స్ కనబడేది అప్పుడు. 84 నుంచి 88 ఆ టైం వరకు దాదాపు ఇంకా ఆ టైంలో మరి చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇక్కడ చదువుకున్న వాళ్ళు డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు. నేనైతే ఎమ్మెల్యేనైనా, మంత్రిని కూడా అయినా. కాబట్టి ఆ రోజులో కూడా నాకు మరి నేను ఒక ట్రైబల్ ఉమెన్ గా, ఒక ఆదివాసీ గూడెం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఇక్కడ హాస్టల్లో
అనంతరం లెర్న్ టు రీడ్ ఇంగ్లీష్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు.
Eat them. Once our teachers said in class, once I tell you, fruits, vegetable, milk, chicken, meat, fish, curd are healthy food. So friends, keep avoid junk food. Take healthy food. Thank you.
Wish you all the best. Ravinder గారికి, అదే విధంగా మా డిసిసిబి చైర్మన్ అన్న రవీందర్ అన్న గారికి, అదే విధంగా రమేష్ గారికి, మా DO గారికి, రాజు గారికి, అందరికీ, పత్రికా మీడియా సోదరులకు, టీచర్స్ కు, స్టూడెంట్స్ కు. ములుగు వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతం, ఇక్కడ learn to read English అనేటువంటి ప్రోగ్రామ్ ను లాంచింగ్ చేయడం జరిగింది. ఆ రోజు వారు 50 స్కూల్స్ ను, ప్రైమరీ స్కూల్స్ ను అడాప్షన్ చేసుకొని ఎలా చదవాలి ఇంగ్లీషు, ఎలా రాయాలి ఇంగ్లీషు, ఎలా నేర్చుకోవాలనేటువంటిది టీచర్స్ కు తర్ఫీదు చేస్తూ ఆ స్కీము మారుమూల గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ప్రైమరీ స్కూళ్లలో ఈ విద్యా బోధన చేయడం జరుగుతుంది. కలెక్టర్ మా టిఎస్ దివాకర్ గారు దాన్ని ప్రత్యేకంగా చొరవ తీసుకొని 50 స్కూళ్లలో ఇంప్లిమెంటేషన్ చేస్తే మా పిల్లలు చాలా అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నారు. మరి కన్వర్జేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ రోజు వాడుకలో కూడా వాళ్ళు వాడుతా ఉన్నారు. దీని మూలంగా మనకు రిజల్ట్ వచ్చింది. కాబట్టి ఇప్పుడు మరొక 50 స్కూల్స్, అంటే ములుగు జిల్లాలో ఒక 100 స్కూళ్ళు లెర్న్ టు రీడ్ ఇంగ్లీష్ అనేటువంటి ప్రోగ్రామ్ దిశ ఫౌండేషన్ వారితో మేము కోఆర్డినేషన్ చేసుకొని, ఒప్పందం చేసుకొని 100 స్కూళ్లలో మా పిల్లలకు, మా మారుమూల గ్రామీణ అటవీ ప్రాంతాల పిల్లలకు, ట్రైబల్ కావచ్చు, దళిత పిల్లలు కావచ్చు, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే మన పిల్లలకు ఒక ఆత్మన్యూన్యత భావం ఉంది. ప్రైవేట్ స్కూళ్ళలో పోతేనే అద్భుతంగా ఉంటది, ఇంగ్లీష్ ఉంటది, హిందీ ఉంటది, మాకేం రాదు, ఇక్కడ ఏం చెప్పరని. కానీ అది కాదు, ఇంగ్లీష్ మీడియం కూడా మన స్కూళ్ళలో ఉంటది. మన స్కూళ్ళలో మరి గవర్నమెంట్ స్కూళ్ళలో వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. తర్వాత గవర్నమెంట్ కూడా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ సహకరిస్తా ఉంది. దానికి తోడు మేము మా ములుగులో ప్రత్యేకంగా ఇలా కొన్ని స్వచ్ఛంద సంస్థలతోటి, ఫౌండేషన్స్ తోటి కోఆర్డినేషన్ చేసుకొని మరి విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం కోసం వారి సహకారం తీసుకొని వారిచ్చేటువంటి తర్ఫీదు మన టీచర్లకు ఇప్పించి, టీచర్ల ద్వారా పిల్లలకి ఇప్పిస్తే ఈరోజు సక్సెస్ఫుల్ గా ఇంగ్లీష్ నేర్చుకున్నారు. మారుమూల అటవీ ప్రాంతం ఒక కొండపర్తిలో కూడా మన గ్రామాన్ని మన Fifth schedule area పరిపాలకుడుగా ఉండబడేటువంటి రాష్ట్ర గవర్నర్ గారు విష్ణుదేవ్ గారు అడాప్షన్ చేసుకోవడం జరిగింది. అడాప్ట్ చేసుకున్నటువంటి గ్రామంలో కూడా ఇంగ్లీష్ దిశ ఫౌండేషన్ వారు ఈ లెర్న్ టు రీడ్ అటువంటి ప్రోగ్రామ్ ను అడాప్ట్ చేసుకొని ట్రైన్ చేసిర్రు. అక్కడ గవర్నర్ గారి పర్యటన సందర్భంగా కూడా పిల్లలు వెజిటేబుల్స్ అన్ని కలిపి ఒక పాటను అద్భుతంగా తయారు చేసి పాడడం జరిగింది. గవర్నర్ గారు కూడా చాలా ఆశ్చర్యం వ్యక్తం చేసిండు. సో దీని మూలంగా మనకు ఫలితాలు వస్తున్నాయి. ముఖ్యంగా ఆత్మ న్యూనతా భావం పోతుంది. మనందరం సఫర్ అయ్యేది అదే. తెలిసిన పదం కూడా మాట్లాడుతుంటే ఎవరేమంటారో, ఎక్కడ తప్పు పోతుందో అనేటువంటి భయం ప్రతి ఒక్కరిని మన తెలుగు మీడియం విద్యార్థులను వేధిస్తుంది. ఇలాంటి సమస్య మా నియోజకవర్గంలో, మా జిల్లాలో ఉండకూడదని, మేము ఎదుర్కొన్నాం, మేము పడ్డ ఈ లాంగ్వేజ్ ప్రాబ్లం మా పిల్లలు పడకూడదు, మన mulugu నియోజకవర్గ పిల్లలు పడకూడదని ఒక దిక్కు సాంకేతిక విద్య దాదాపు ఇప్పటి వరకు 250 కంప్యూటర్లు తీసుకొచ్చి స్కూళ్ళల్లో 10, 5 ఇస్తా ఉన్నాం. కంప్యూటర్ ల్యాబ్ కూడా ఏర్పాటు చేసి వాళ్లకు సాంకేతిక విద్యను అందించాలని.
Thanks for watching. Please like, share, subscribe.